Good morning founders, all of you good morning. చాలామంది రకరకాల కథలు కథనాలతోటి ఉదయం నుంచి ఫోన్లు అయితే తెగ చేస్తున్నారు. ఒక ఫోన్ మాట్లాడేసరికి ఒక పది ఫోన్లు అయితే వచ్చేస్తున్నాయి. ఎనీవే, ఎందుకంటే అందరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. అట్లా మన సీఈఓ సార్ ఏం చెప్పాడు, మార్నింగ్ గుష్మిందర్ సార్ ఆడియో వచ్చింది, ఆయన ఏందో చాలా రెండు నెలలు మూడు నెలలు ఆరు నెలలు అంటున్నాడు. ఇవన్నీ అర్థం కాక రకరకాల ఫోన్లు అనేది వస్తున్నాయి. కానీ అది మంచిదే, రావటం వల్ల తెలుసుకోవటం అనేది తపన ఉంది కాబట్టి అందరికీ ఆన్ పేస్ మీద ఆరాటం తపన అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఏంటి, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది అందరి మైండ్లో ఉన్నటువంటి ఒక ఆలోచన. అయితే నేను ఒకటైతే చెప్పగలను మీకు అందరికీ, ఆన్ పేసు మంచి జరుగుతుంది అని ఇప్పుడు దాకా మనం ఒక మంచి ఆలోచనతో ఉన్నాం. కానీ మంచి కన్నా ఇంకా బహుబాగా మంచి జరగబోతుందండి. ఇదైతే వాస్తవం. ఓన్లీ మంచి కాదు, ఇంకా చాలా మంచి జరగబోతుంది. మనం అనుకున్న దానికన్నా ఇప్పుడు ఆయన చేసేటువంటి ఇప్పుడు రాబోయేటువంటి బిజినెస్ ఇంకా మంచిగా ఉండబోతుంది. ఇక్కడ మీకు అనుమానాలు చాలామందికి ఎక్కడున్నాయంటే, మళ్ళీ కొత్త కంపెనీ అంటున్నాడు, కొత్తగా రాబోతుంది అంటున్నాడు. ఎందుకంటే ఆయన నిన్న రాత్రి చెప్పిన విషయంలో ఓన్లీ మనల్ని బేస్ చేసుకొని మాత్రమే కాదు, ఇది ఒకటి ఆలోచించుకోండి. సీఈఓ గారు పబ్లిక్ మీటింగ్ పెట్టి చెబుతున్నాడంటే అది కొన్ని మనకి రా నడుస్తుంది బ్యాక్ ఎండ్లో ఒక కంప్లైంట్ కేసు, దానికి సంబంధించి ఉంటుంది, కంప్లైంట్ చేసే కార్పొరేట్ కంపెనీలకు సంబంధించి ఉంటుంది, కార్పొరేట్ ప్రజలు పబ్లిక్ గురించి అందరినీ బేస్ చేసుకొని చెబుతాడు ఆయన. ఆయన చెప్పే మాట ప్రతిదీ తీసుకొని కొత్త కంపెనీ రాబోతుంది, మొత్తం అంతా మార్చబోతున్నాం, అంతా మారిపోతుందని మారుతుందని పబ్లిక్ ఏం కోరుకుంటుంది, ఆన్ పేసు రాకూడదని కోరుకుంటుంది. అందుకనే కదా ఈ కేసులు వేసింది ఆన్ పేసు మీద. మరి వాళ్ళకి అలాగా చెప్పక ఏం చెప్తారు? మారుతుందంటే మారుతుంది. కానీ ఇక్కడ ఇంకొకటి గుర్తించాలి my dear founders, ఎవ్వరు కూడా గాబరా పడాల్సిన పని లేదు, ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన పని అసలు లేదు. ఎందుకంటే ఈరోజు మన సీఈఓ గారు ఆయన పాత బిజినెస్ ఏదైతే పాతది ఉందో అది కరెక్ట్, గతంలో ఫస్ట్లో మనం చెప్పుకుంటున్నాం. కానీ తర్వాత తర్వాత కాలంలో ఈ దుబాయ్ వాళ్ళు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో ఆయన మైండ్ని మార్చేశారు, ఆయన ప్లాన్ను మార్చేశారు, ఆయన ఖరాబ్ చేశారు లాస్ట్కి ఫైనల్గా. దానివల్ల ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది సీఈఓకి, ఒక అపారమైన అనుభవం వచ్చేసింది, మనుషులు ఎలాంటి వాళ్ళో తెలిసిపోయింది ఆయనకి. కానీ ఇప్పుడు రియలైజేషన్ అయ్యి మార్పు తప్పదు, మనము కొన్ని మాటలు వినటం వల్ల పడిన కష్టాలు ఇబ్బందులు ఇన్ని సంవత్సరాలు టైం టైం వే వేస్ట్ అయిపోయింది, ఇంత మనీ వేస్ట్ అయింది, ఇంత ప్రాబ్లం కేసులు ఎదుర్కోవాల్సి వచ్చింది. చూడండి, కొన్ని ఎదవల వల్ల జరిగేటువంటి పరిణామాలు ఇలా ఉంటాయి కాబట్టి తెలుసుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఆయన పందాలో ఎవ్వరు మాట అయినట్ల రాత్రి చెప్పాడు, ఎవ్వరు లేరు దీనికి, నేనే, ఇంకొక అతను ఎవరో చెప్పాడు, మేమిద్దరమే మొత్తం అంతా ఆ కర్మ కర్త క్రియ దీని మొత్తానికి మేమేను, ఇంక ఎవరు ప్లాన్ లేదు, ఎవరు ఆలోచన లేదు ఇక్కడ, మేము మాత్రమే చేస్తున్నామని చెప్పి సీఈఓ గారు ఆయన ఆలోచన, గతంలో ఏదైతే సీఈఓ గారు ఆన్పేషన్ తీసుకురాబోతున్నా తీసుకురావాలనుకున్నాడో సేమ్ అలాగే ఇప్పుడు మరొక పేరుతోటి తీసుకొస్తున్నారు. ఇది ఒక్కటి చాలా మందికి మింగుడు పడిన విషయం ఏంటంటే పేరు మారుస్తున్నాడు అనే దానికి కొంత ఇబ్బంది పడుతున్నారు. ఏంది పేరు మారుస్తున్నాడు అంటే అన్నీ మారుతాయేమో అనుకుంటున్నారు, బిజినెస్ మారుద్దేమో, టీం మారుద్దేమో, కొత్తది అంటున్నాడు. ఏమి లేదండి ఇక్కడ. పాత సీసా, పాత సారా కొత్త సీసా, ఇదొక్కటే. ఇది మీకు అర్థమైంది చెబుతున్నా. ఇక్కడ ఏం లేదు, మార్పు అంటూ ఏం లేదు. జస్ట్ పేరు అయితే మార్చాలి. కారణం ఏంటంటే మార్చకుండా సేమ్ పేరుతో రావాలంటే కనీసం అరవై రోజులు పట్టుద్ది అని చెప్పింది ఏంటి, అరవై రోజులు పట్టుద్ది అని. అరవై రోజులు ఓపికగా ఉండాలి అంటే ఉండొచ్చు. ఎప్పుడు మనకి ఇప్పుడు దాకా మనకు రావాల్సిన యాభై రెండు మిలియన్ డాలర్లు రానప్పుడు ఉండొచ్చు, ముప్పై మిలియన్ డాలర్లు మన అకౌంట్లో సీజ్ కానప్పుడు ఉండొచ్చు. కానీ ఇవన్నీ రిలీజ్ అయిపోయినాయి, ఆ ఫండ్స్ రిలీజ్ అయినాయి కాబట్టి ఇప్పుడు ఉండాల్సిన పని ఏంటి? ఆయన అట్లా ప్రాబ్లం ఆయన తెలిసే, ఈ రిలీజ్ అవుతాయని తెలిసే ముందుగానే ఒక సిక్స్ మంత్స్ నుంచి ఒక అద్భుతంగా మరొక ప్లాట్ఫారంలో మన బిజినెస్ని రెడీ చేశాడు సీఈఓ గారు. ఆరు నెలలు శ్రమించి మనకి కొత్త ప్లాట్ఫారంలో రెడీ చేశాడు. ఈ రెడీ అయినటువంటి కొత్త న్యూ ప్లాట్ఫారం మీద ఈ బిజినెస్ని తీసుకొస్తున్నాడు. అంతే తప్పితే ఇక్కడ ఏదో మార్పు లేదండి. ఎవరి టీం వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఇన్కమ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి బిజినెస్ వాళ్ళకు ఉంటుంది. అంతే తప్పితే ఇక్కడ ఏ మార్పు జరగదు. అందరికీ మంచి ఇన్కమే వస్తుంది. కాకపోతే ఇక్కడ మాకు తెలిసిందల్లా డైరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ అనేది అది లేకపోవచ్చేమో, ఇది మాకు తెలిసింది. పూర్తిగానే కాదు, లేకపోవచ్చేమో. లేకపోవటం వల్ల మంచిది, ఉంటే మంచిది కాదు. దీని గురించి మేము చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం, ఆ వంద పర్సెంట్ ఎందుకు పెట్టాడు అని. అది అటు కంపెనీకి లాసే, లీడర్కి లాసే, ఎవరికి రాదు, అది దేనికి అనుకున్నాం. కానీ అది తీసేస్తున్నారంటే అది ఆ దుబాయ్ వాళ్ళ ప్లాన్ అయి ఉంటుంది అది. అందుకని తీసేస్తున్నాడు. తీసేస్తే మనందరం కూడా ఇంకా బెస్ట్ ఇన్కమ్ అనేది ప్రతి లీడర్ కూడా రావచ్చు. అందుకే రాత్రి రాగానే చెప్పాడు ఆయన, బిగ్ టీమ్ బిగ్ డ్రీమ్, పెద్ద టీం ఉన్న వాళ్ళకి పెద్ద కళ్ళు కానొచ్చు అని ఆయన చెప్పకనే చెప్పాడు. అంతేగాని ఇక్కడ మీరు పెట్టుకున్న కళలు కూడా ఏయి ఇక్కడ ఒమ్ము కావు అని కళలు ఏవి కూడా అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయని చెప్పి చెప్పడం జరిగింది రాత్రి మీటింగ్లో. అట్లా ప్రతి ఫౌండర్ కూడా ఎవరు ఇక్కడ లాస్ పోయేది ఉండదు, ఎవరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. కాకపోతే ట్రాన్స్ఫర్మేషన్, మార్పు అనేది సహజం అనేది మారాలి, కాలాన్ని బట్టి పరిస్థితులను బట్టి మార్పు సహజం. కాబట్టి మనం అదే పేరుతో కావాలా అదే విధంగా రావాలంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి టైం పట్టుద్ది. ఇంకా మూడు నెలలు కావచ్చు, ఆరు నెలలు కావచ్చు, మనం దానికి రెండు నెలలు కావచ్చు. కామన్ సీఈఓ చెప్పింది. దాన్ని మన గుష్మేందర్ సార్ ఏం చెప్పింటే ఆరు నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు అన్నాడు. ఇది చాలా మందికి ఏంటంటే ఇదేంటి సంవత్సరం అంటున్నారు, ఆరు నెలలు అంటున్నారు, కొంచెం భయం మన వాళ్ళకి. ఏం అర్థం కాక ఆ పేర్లు ఆ డేట్లు కనప వినపడతాయి కాబట్టి వాయి కొంచెం కలక్కంటాయి మనసులో, ఏందా ఆరు నెలలు మూడు నెలలు అని. అవి కొంతమంది కన్ఫ్యూజ్.
మీరు ఎవరు కన్ఫ్యూజ్ కావలేదు. ఎందుకంటే పాత కంపెనీ పేరు ఆన్ పేస్వే, అది బ్యాక్ ఎండ్లో ఉంటుంది కానీ ఫ్రంట్ ఎండ్లో ఉండదు. కానీ ఇప్పుడు వచ్చేది ఒక న్యూ కంపెనీ, న్యూ పేరుతోటి లాంచ్ చేస్తున్నాడు. సేమే బిజినెస్, సేమే, అన్నీ సేమే ఉంటాయి. ఎవరు భయపడాల్సిన పనిలే, అందరికి మంచి ఇన్కమ్స్ వస్తున్నాయి. ముందు కంపెనీ రేపు స్టార్ట్ చేసినాక పాత ఇన్కమ్ ఇచ్చే బిజినెస్ స్టార్ట్ చేస్తాడు, ఇవ్వకుండా ఏం స్టార్ట్ చేయలేను. పాతది ఏదైతే ఉందో అది మొత్తం కూడా మన వ్యాలెట్స్కి, మన యొక్క బ్యాంకులకి విత్డ్రాల్ ఇచ్చిన తర్వాతనే బిజినెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఇప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ముప్పై ప్రోడక్ట్లతో రాబోతున్నాడు. ముప్పై ప్రోడక్ట్లు అండి. చూడండి ఎన్ని రెడీ చేసి పెట్టినాడు కంపెనీ అంటే అన్నీ రెడీగా ఉన్నాయి, పర్ఫెక్ట్గా, అన్నీ పర్ఫెక్ట్గా రెడీ ఉన్నాయి. ఎందుకంటే మన కంపెనీ, మన ప్రాబ్లం కూడా కంపెనీ పేరు మీద, మన ప్రోడక్ట్ల పేరు మీద కాదు. అందుకని ప్రోడక్ట్ల మీద ఎటువంటి రిమార్క్ లేదు. మన ప్రోడక్ట్లు అన్నీ కూడా పర్ఫెక్ట్ ప్రోడక్ట్లు, అన్ని సీఈఓ గారు ఓన్ ప్రోడక్ట్లు అవి. అందుకని ఇవన్నీ కూడా ఏఐ టెక్నాలజీ, దానితోడు క్వాంటమ్ టెక్నాలజీ కూడా జోడించాడు. ఇదివరకు ఏఐతో ఉన్న దాని పేసు, ఇప్పుడు వచ్చే కొత్త దాంట్లో క్వాంటమ్ టెక్నాలజీ కూడా జోడించి ఇంకా అడ్వాన్స్గా అడ్వాన్స్గా తీసుకొచ్చాడు ప్రోడక్ట్లని. మొత్తం ముప్పై ప్రోడక్ట్లు రాబోతున్నాయి. ఎందుకంటే ఇక్కడ బిజినెస్ అనేది చాలా హ్యూజ్గా జరగబోతుంది, చాలా బిగ్ బిజినెస్ అనేది తీసుకురాబోతుంది కంపెనీ. అందుకని ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు my dear founders. హ్యాపీగా ఉండండి. మీకు అర్థమైతే, అర్థం కాకపోతే తెలుసుకోండి. అంతేగాని అక్కడ ఒక ముక్క ఇక్కడ ఒక ముక్క తెలుసుకొని ఆ ముక్కలో ఆ ఒక్క పదం ఒకటి పట్టుకొని ఇదేం సార్ ఆరు నెలల, ఇదేంది రెండు సంవత్సరాల, ఇదేంది మారుతుందంట, ఇదేంది కంపెనీ కొత్తదంట. కొత్త కంపెనీ ఎవరిదండి ఇది? కొత్త కంపెనీ ఎవరు తెస్తారు? యాష్ తెస్తుండా లేదంటే యాష్ ఏమన్నా వాళ్ళ బ్రదర్ తెస్తుండా? యాషే కదా. మరి యాష్ కంపెనీ తెస్తున్నప్పుడు కంపెనీకి మ్యాన్ పవర్ ఎవరిది? ఆన్పేసు మ్యాన్ పవర్ అయినా సీఈఓకి ఇంకా ఎక్కడైనా కొత్తగా వచ్చిందా? లేదు కదా. మన బిజినెస్సే, మన ప్లానే, మన మ్యాన్ పవర్. ఈరోజు ఇంతమంది మ్యాన్ పవర్ ఉండటం వల్ల సీఈఓ గారు ఏదేం చేయగలుగుతున్నాడు. ఆయన ఆ ధైర్యం ఆ రోజు అది జరుగుతుందంటే ఈరోజు ఇంతమంది ఆశ, ఇంతమంది కోరిక, ఇంతమంది దీన్ని నమ్ముకొని ఉండటం వల్ల అందరి యొక్క నమ్మకం ఇది. అందుకని ఇక్కడ ఎక్కడ ఆయన మార్చడు, ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది చేయడు. ఆయన హ్యుమానిటీ పర్సన్, మానవత్వం అనేది ఆయనకి ఆయన స్టార్టింగ్ నుంచి ఉన్నది అదే. అందుకని ఈరోజు మనందరం కూడా మేలు చేయటానికి ఆయన వస్తున్నారు తప్పితే ఎక్కడ ఇబ్బంది పెట్టడానికి కాదు. కాకపోతే మనం ఇబ్బంది పడకుండా పేరు మార్చినా సరే మనకైతే బిజినెస్ స్టార్ట్ అవ్వాలి, మనకి ఇన్కమ్ కావాలి, రన్నింగ్ కావాలి. ఇది పేరు ఒక్కటి ట్రాన్స్ఫార్మ్ అవ్వండి, మీరు మారండి. నేను మారా, మీరు కూడా మీ మైండ్లో మార్చుకోండి, అంటే మార్పుకు సిద్ధంగా ఉండండి అనేది రాత్రి ఇచ్చిన హింటు. ఓకేనా? దాన్ని ఓ తెగ తెగ రకరకాలుగా ఊహించుకొని చాలామంది ఉదయం లేసైతే ఫోన్లు తెగ బాధేస్తున్నారు. నాకు నేను తట్టుకోలేక దీన్ని ఫోన్ ఇదిగో ఫ్లైట్ మోడ్లో పెట్టి నీకు వాయిస్ పెడుతున్నా. ఓకే లీడర్స్, మరి ఏదైనా మంచి రోజులు స్టార్ట్ అయినా ఎక్కువ రోజులు కూడా లేదండి. మళ్ళీ న్యూ అనేది ఇంకొక వారం, నెక్స్ట్ వీక్లో నెక్స్ట్ ఫ్రైడే కానీ థర్స్డే కానీ ఫ్రైడే కానీ సీఈఓ గారు మీటింగ్ పెడతారు. దాంట్లో ఫుల్ క్లారిటీ ఇచ్చేస్తారు. ఈసారి కమిషన్లు కానీ బోనస్లు కానీ మొత్తం క్లారిటీ ఇచ్చేస్తాడు. నాకు తెలిసినంతలో అయితే ఇరవై రెండో తేదీ పైన ఎనీ టైం లాంచ్ అవ్వచ్చు. ఇరవై రెండు పైన ఎప్పుడైనా స్టార్ట్ అవ్వచ్చు. మ్యాక్సిమం మే ఫస్ట్ వీక్ లోపే, మే ఒకటో తేదీ లోపే మ్యాక్సిమం స్టార్ట్ అయ్యేదానికి ఇంక అంతకన్నా టైం తీసుకోబోడు అనుకుంటున్నాను. ఎందుకంటే అన్నీ రెడీగా ఉన్నాయి, ఇక్కడ ఏది కొరత లేదు. ఇంకా రెడీ రెడీకి సిద్ధంగా ఉండండి. ఎనీ టైం ఆన్ పాసివ్ అనేది లాంచ్ అవుతుంది, నో ప్రాబ్లం. ఒక పేరు ఒక్కటే లేనంత మాత్రాన్ని ఇక్కడ మనకు ఒరిగింది ఏది లేదు. కంపెనీ సీఈఓదే, యాష్దే, ప్రోడక్ట్లు యాష్ సారే, టీము యాష్ సార్దే, మనది మందే. ఇంక ఇక్కడ ఏం కొత్త ఏం లేవు, అంతా పాతవే. కాకపోతే సిస్టమ్ కూడా పాతదే. ఎందుకంటే సిస్టమ్ ఈ సిస్టమ్ ఎలాగ ఉంటేనే నడుస్తుంది కాబట్టి ఈరోజు పది లక్షల మ్యాన్ పవర్ని అలాగే తీసుకొస్తాడు. అంటే కొంత చిన్న చిన్న మార్పులు అనేది సహజంగా ఉంటేనే దాంట్లో ఉంటుంది, వాల్యూ ఉంటుంది. కాబట్టి ఆ చిన్న చిన్న మార్పులు ఏదైతే వాళ్ళు గతంలో ఉన్న పనికి వాళ్ళని తీసేసి ఈరోజు కరెక్ట్గా ఆయన ఆలోచనలో ఉన్న ప్రకారం ఆయన ఏదైతే ఫస్ట్ అనుకున్నారో ఆ విధంగా చేస్తున్నారు. ఓకేనా? దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఆన్ పేస్ మనీ వస్తుంది ఈ నెలలోనే, ఈ ఈ ఏప్రిల్ నెలలోనే మనం ఆన్ పేసీలో డబ్బులు తీసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరం కూడా హ్యాపీగా ఎంజాయ్గా ఈరోజు మన కెరియర్ని స్టార్ట్ చేయబోతున్నాం. అందరి లైఫ్ చాలా హ్యాపీగా ఉండబోతుంది my dear founders. Okay okay మరి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా మీకు మీ డౌన్లో వాళ్ళకు కూడా క్లారిటీ ఇవ్వండి. తెలవని వాళ్ళకి మీకు తెలిసిన విషయాలు మీరు తెలియజేయండి. ఎందుకంటే ఇక్కడ బయట మార్కెట్లో చాలామంది వేస్ట్గా ఎక్కువ ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే ఏ చిన్న అవకాశం వచ్చినా దాన్ని భూతద్దంలో పెట్టి దాన్ని చూపించటంలో ఆరితేరిన పండితులు ఉన్నారు. అలాంటి వాళ్ళని జాగ్రత్తగా ఉండండి. అదే సీఈఓ గారు చెప్పింది, ఏది కూడా మంచిగా తీసుకొని కానీ చెడ్డోళ్ళ జోలికి పోవద్దు, చెడు మాటలు వినొద్దు అని చెప్పి ఆయన రాత్రి మీటింగ్లో ఒక విషయం కూడా చెప్పాడు. అందుకని చెడ్డ వాళ్ళ మాటలు అవసరం లేదు మనకి. మనం బాగుపడ్డాం, మనం సక్సెస్ అయ్యాం, మనం బంగారంతో తయారు చేయబడ్డాం, మనం eighty to ninety percent success విజయం వైపు ఉన్నాం అని చెప్పి ఆయన చెప్పిన మాటలు ఒక్కొక్కటి అసలు great C E O Ash C E O Ash sir. అలాంటి గ్రేట్ సీఈఓని మన దగ్గర మనం పెట్టుకొని బయట వాళ్ళ మాటలకు మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అవకాశం వచ్చినప్పుడు బయట స్కీములు స్కాములు వాడుకుంటారు. కానీ దీనికి మీరు వాళ్ళ మాటలు విన్నారా బలైపోతారు. ఒక వారం పది రోజులు హ్యాపీగా ఈ మంత్ ఎండింగ్ దాకా ఉండండి. ఈ మే ఫస్ట్లో ఎట్టి పరిస్థితుల్లో మన న్యూ ప్లాన్ తోటి ఆన్ పేస్ పబ్లిక్లోకి లాంచ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి మంచి కెరీర్ అనేది, మంచి ఇన్కమ్, చాలా అద్భుతమైన ఇన్కమ్ అనేది రాబోతుంది ఫర్ ఎవర్ లైఫ్ టైం. ఆయన ఇంకొక మాట కూడా అన్నాడు, మన కంపెనీలో ఇన్కమ్ ఎలా ఉండాలంటే శాలరీ లాగా ఉండాలంట. శాలరీ లాగా అంటే శాలరీ ఎలా ఉంటుంది, ప్రతి నెల గ్యారంటీ ఇన్కమ్ అది. అలాగే మనకు వచ్చే కమిషన్లు అయినప్పటికీ శాలరీ లాగా గ్యారంటీగా వచ్చే విధంగా ఉండాలని కూడా చెప్పాడు ఆయన. ఆ విధంగా ఉండబోతున్నాయి. అంటే ఒక్కసారి ఒక నెల ఇన్కమ్ స్టార్ట్ అయిందంటే ప్రతి నెల తగ్గకూడదు, పెరుగుతూనే ఉండాలి. కానీ తగ్గకుండా ఒక జీతం వచ్చినట్టు మనకు వస్తుంది, ఆ ఒక కాన్ఫిడెన్స్, అబ్బా నాకు జీతం లాగా ఆన్పేసులో డబ్బులు వస్తుంది అన్నట్టుగా ఉండాలని అంట అని చెప్పటం.
చూడండి, ఆ విధంగా మనకి ఇవ్వబోతున్నాడండి. అలాంటి గ్రేట్ సీఈఓ మనకి ఆన్ పేసు ఇంత దూరం అనేది తీసుకురావడం, ఈ మార్పులనేవి సహజమే కాబట్టి మనం యాక్సెప్ట్ చేద్దాం. మన మైండ్లో ఫిక్స్ చేసుకోండి, మనకి ఈ మార్పు పేరు ఏదైనా పర్లేదు, మనకు కావాల్సింది మన బిజినెస్, మన టీం, మన ఇన్కమ్, మన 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 ప్రోడక్ట్, మన సీఈఓ, ఇవి కావాలి. అంతే తప్పితే పేరు మారిందని కొంతమంది రకరకాల పేరు ఒకటి అన్నం పెట్టదు, పేరుతోటి మనకి ఇన్కమ్ రాదు. ఓకేనా? పేరు ఉంది కాబట్టి విన్నాం కాబట్టి ఇన్ని రోజులు అది జీర్ణించుకోలేక కొంత ఉండొచ్చు. బా ఆన్పాసివ్ మళ్ళీ మారితే ఎట్లుండదు, మారితే ఏం కాదు, పోయేది ఏం లేదు. ఆన్పాసివ్ ఎక్కడ పోవట్లా, ఉంది. ఎప్పుడుంది? ఇంకో నెల రెండు నెలల తర్వాత అసలు కోర్టులో మనకి ఎస్ఈసి కేసులో మొత్తం క్లియర్ చేసుకొని కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చింది అనుకో, అప్పుడు ఇంకా పబ్లిక్లో అనౌన్స్ చేసేస్తాడు ఆన్పేసుని. దీన్ని తీసుకొచ్చి దాంట్లో మెర్జ్ చేసి పబ్లిక్లో ఆన్పాసివ్ తోటి చాలా గ్రాండ్గా అనౌన్స్ చేసి ఆ రోజు ఇంకా ఇన్కంలో ఉంటాం, మంచి పొజిషన్లో కంపెనీ రెండు మూడు నెలలు వెళ్తుంది కాబట్టి ఆ రోజు ఇంకా గ్రాండ్గా దాన్ని లాంచ్ చేసే అవకాశం లేకపోలేదు. ఇవన్నీ మైండ్లో పెట్టుకొని ఎక్కడ ఎవరి డౌట్లు లేకుండా హ్యాపీగా ఎంజాయ్గా ఉండండి. ఆన్పాసివ్ అయితే దగ్గరలోనే, ఇంకా రోజుల్లోనే అంతే, వారాలు కూడా లేవు నాకు తెలిసి, కొద్ది రోజులే మ్యాక్సిమం అంటే ఐదు రోజుల పది రోజుల పదిహేను రోజులు అంతే, అంతకు మించి అయితే లేదు. మ్యాక్సిమం నాకు తెలిసి అయితే మే ఫస్ట్ వీక్ మించి పోయే ఛాన్సే లేదు. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ మనకు మనీ వస్తాయి, హ్యాపీగా ఉందాం. Okay, thank you.